నమస్తే, నేను Nalini. Welcome to story board. Power power power. ఇప్పుడు రాజకీయాలు ఇవే మంత్రం మీద నడుస్తున్నాయి. పార్టీలకు విధానాలు లేవు, నేతలకు విధేయత లేదు. రాజకీయం అంటే అధికారమే అనుకుంటున్నారు. ప్రతిపక్షంలో ఉండి ప్రజల కోసం పోరాడే ఓపిక ఇప్పుడు ఎవ్వరికీ లేదు. అధికారంలోకి వస్తుందనుకున్న పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. లేకపోతే ఇప్పటికే పవర్లో ఉన్న పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. టికెట్ రాకపోయినా పర్లేదు, పవర్లో ఉన్న పార్టీలో ఉంటే చాలు అనుకుంటున్నారు. పవర్ గురించి తప్ప మరే విషయం ఆలోచించడం లేదు. అధికారం లేకపోతే ఉండలేరా? నేతలు పవర్ పాలిటిక్స్ మాత్రమే చేస్తారా? ఈ రాజకీయం ఎటు దారితీస్తుంది? ఇవాటి స్టోరీ బోర్డులో చూద్దాం. పాలిటిక్స్ అంటే పవర్ కోసమే అంటున్నారు నేతలు. అధికారం లేనప్పుడు అదే పార్టీని పట్టుకుని వేలాడడం ఎందుకని నిలదీస్తున్నారు. పవర్లో ఉన్న పార్టీనే మన పార్టీ అంటున్నారు. అలా పార్టీ ఏదైనా రాజ్యం మనదే కావాలనే లెక్కతో ఉంటున్నారు నేతలంతా. రాజకీయం అంతిమ లక్ష్యం అధికారమే. కానీ ఇప్పటి నేతలు ఈ అర్థం ఎప్పుడో మార్చేశారు. రాజకీయాల్లో ఉన్నన్ని రోజులు పవర్లోనే ఉండాలని ఫిక్స్ అయిపోతున్నారు. పార్టీ మారినా ఏ ఎత్తు వేసినా అధికారమే పరమావధి అంటున్నారు. 5 ఏళ్లు కూడా ప్రతిపక్షంలో ఎందుకుండాలి అనే లెక్కల్లో ఉన్నారు. ఎవరేమనుకున్నా పవర్లో ఉన్న పార్టీపై మనసు పారేసుకుంటున్నారు. పవర్ కోసం సాగే జర్నీలో విధేయత, విధానాలు, వంకాయ పులుసు వంటి వాటిని పట్టించుకోవడం లేదు. ప్రజలు ఎందుకు నేతల్ని ఎన్నుకుంటారు అనేది అనవసరం. నేతలు మాత్రం పవర్ కోసమే రాజకీయాలు చేస్తున్నారు. పార్టీలు కూడా ఏమీ తక్కువ తినలేదు. డబ్బుంటేనే టికెట్లిస్తున్నాయి. గెలిచేవాడే మొనగాడని నెత్తిన పెట్టుకుంటున్నాయి. ఏళ్ల తరబడి పార్టీలో కొనసాగుతున్న నేతల్ని చెల్లని కాసులుగా జమకడుతున్నాయి. పార్టీలకే లేని సిద్ధాంతాలు తమకెందుకని నేతలు ఫిక్స్ అయిపోతున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
ఎక్కువ ఆలోచించకుండా ఎక్కడ పవరుంటే అక్కడ చేరి కాలక్షేపం చేస్తున్నారు. పవర్ కోసం తమ వ్యక్తిగత పదవుల్ని కూడా వదులుకునే త్యాగరాజులు ఉన్నారంటే నమ్మాల్సిందే. టికెట్ల కోసం పార్టీలు మారే సంస్కృతి కూడా కాలం చెల్లిపోయింది. పవర్లోకి వస్తుందనో పవర్లో ఉందనో పార్టీ మారుతున్న నేతలు అక్కడ టికెట్లు రాకపోయినా సర్దుకుపోతున్నారు. పొరపాటున టికెట్ ఇచ్చి గెలవలేకపోయినా లైట్ తీసుకుంటున్నారు. పవర్లో ఉన్న పార్టీలో ఉంటే, పవర్ చేతిలో ఉంటే, అలాంటప్పుడు ఎన్నికల్లో గెలిస్తే ఏంటి, ఓడితే ఏంటి, అసలు టికెట్ వస్తే ఏంటి, రాకపోతే ఏంటి అంటున్నారు నేతలు. రాజకీయం ప్రజాసేవ కోసం, అధికారం ప్రతిపక్షం రాత్రి పగలు మాదిరిగా వచ్చిపోతుంటాయి. ఇది నిజం. కానీ ఇప్పుడు ఈ మాట ఎవరైనా అంటే వెర్రివాడి కింద జమకడుతున్నారు నేతలు. రాజకీయం అంటే అధికారమే, మిగతా వేవీ వినడానికి సిద్ధంగా ఉండటం లేదు. అసలు పవర్ లేదనే స్థితిని జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే అధికారం పోయిన రోజుల వ్యవధిలోనే పార్టీ మార్చేస్తున్నారు. పరిపాలన చేస్తున్న పార్టీ కండువా కప్పేసుకుని ఊపిరి పీల్చుకుంటున్నారు. అధికారమే ఆక్సిజన్ అన్నట్టుగా బతికేస్తున్నారు. అసలు పవర్ చూపించే అవకాశం లేనప్పుడు పాలిటిక్స్లో ఉండడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు నేతలు. గతంలో మాదిరిగా అధికారం కోసం ఎదురుచూడడం టైం వేస్ట్ అంటున్నారు. పవర్లో ఉన్న పార్టీలోకి దూకేస్తే పవర్ మనదే కదా అని కొత్త సిద్ధాంతం చెబుతున్నారు. ఎవరేమనుకున్నా అధికారంలో ఉన్న కిక్కే వేరపా అంటున్నారు.
దేశంలో 5 ఏళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి. ఎప్పుడూ ఒకే పార్టీ పవర్లో ఉండదు. అధికార పక్షం ప్రతిపక్షం కావచ్చు, ప్రతిపక్షం అధికార పక్షము కావచ్చు. కానీ నేతలు మాత్రం తమది ఎప్పుడూ అధికార పక్షమే అంటున్నారు. అదేంటి, ప్రజాపక్షంగా కదా ఉండాలి అంటే దానికి మైండ్ బ్లాక్ అయ్యే లాజిక్లు చెబుతున్నారు. ఓ పార్టీ పవర్లోకొచ్చిందంటే ప్రజలు ఆ పార్టీ పక్షమే కదా అంటున్నారు. అందుకే తాము కూడా ప్రజాభిప్రాయం మేరకు నడుచుకుంటున్నామని దిమ్మ తిరిగే ఆన్సర్స్ ఇస్తున్నారు. ఏ పార్టీ గుర్తు మీద గెలిచినా గెలిచిన పార్టీలోకి మారిపోవడమే ఇది నిజంగా ప్రజలకిచ్చే విలువ అని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. దీనికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఇలా తెలివి మీరిపోతున్న నేతలు పవర్ పాలిటిక్స్ చేస్తూ అసలు సిసలు ప్రజాస్వామ్యం అందులోనే ఉందని చెప్పడం పొలిటికల్ పైత్యానికి పరాకాష్ఠగా నిలుస్తోంది. ఎవరేమనుకున్నా మేమింతే అంటున్నారు నేతలు. కేంద్రమైనా రాష్ట్రమైనా ప్రభుత్వం మారగానే పొలోమంటూ అధికార పార్టీలోకి పరుగులు పెడుతున్నారు. ఇక్కడ జాతీయ ప్రాంతీయ పార్టీలనే తేడా లేదు. వలసలకు నేతల స్థాయితో కూడా సంబంధం లేదు. అన్ని పార్టీలు ఆ తాను ముక్కలే, నేతలందరూ ఆగూటి పక్షులే. గతంలో తాను ఉన్న పార్టీ ఎలా గెలవాలా అని ఆలోచించేవారు. ఇప్పుడు పవర్లో ఉన్న పార్టీకి ఎలా వెళ్లాలా అని ఆలోచిస్తున్నారు. పార్టీలకు అనుగుణంగా నేతలు నడిచే రోజులు పోయాయి. ఇప్పుడు నేతల చుట్టూ పార్టీలు తిరగాల్సిన దుస్థితి. ప్రతి నేతకు కొన్ని వ్యక్తిగత లక్ష్యాలుంటాయి. వాటిని రాజకీయ అధికారం అండతో సాధించాలని అనుకుంటారు. ఇందుకోసం పార్టీలు మారడం పెద్ద విషయం కాదనుకుంటారు. అదేమంటే మా లక్ష్యాలు మేమే చేరుకోలేనప్పుడు ఇక ప్రజలకేం సాయం చేస్తామని దబాయిస్తున్నారు. ప్రజల కష్టాలు తీర్చాలంటే ముందు నేతలు సుఖంగా ఉండాలనే కొత్త సూత్రం చెబుతున్నారు. ప్రశాంతంగా ఉన్న నేతలే ప్రజల కష్టాలు సావధానంగా విని సరైన పరిష్కారం చూపగలరని చాటుతున్నారు. రాజు ఎవరైనా పర్లేదు, రాజ్యం మాత్రం మనదే కావాలంటున్నారు నేతలు. అధినేతలు పార్టీలకు విధేయత అంటే జాంతానాయంటున్నారు. కేవలం అధికారానికే విధేయులమని ముఖం మీదే చెప్పేస్తున్నారు. ఎవరు పవర్లో ఉంటే వారికే భవదీయులమనే సంకేతాలిచ్చేస్తున్నారు. పొరపాటున హంగొస్తే కొందరు నేతలే పనిగట్టుకుని పవర్లోకి ఎవరొస్తారో లెక్కలేసి మరీ చూసి ఆయా పార్టీల అధినేతలకు సలహాలు కూడా ఇస్తున్న చోద్యం కనిపిస్తోంది. అధికారంలోకి ఎలా రావాలి, వచ్చిన అధికారం ఎలా నిలబెట్టుకోవాలి, ప్రజలు విపక్షంలో కూర్చోబెట్టినా ఏ మార్గంలో అధికార పార్టీలో భాగమవ్వాలి, ఇలాంటి అంశాలతో పెద్ద పెద్ద పుస్తకాలే రాసేస్తున్నారు నేతాశ్రీలు. అసలు సిసలు రాజకీయం ఇదేనని చెబుతున్నారు. ఇంతకంటే రాజకీయంలో రహస్యాలేవీ లేవని తేల్చేస్తున్నారు. తొండ ముదిరితే ఊసరవెల్లి అవుతుంది. నేతలు ముదిరి అధికార పిపాసులుగా మారుతున్నారు. పవర్, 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 దీనికోసం దేనికైనా రెడీ అంటున్నారు. గతంలో నేతలకు పార్టీలు డబ్బులిచ్చేవి. ఇప్పుడు నేతలే ఎదురు డబ్బులిచ్చి మరీ అధికారంలో ఉన్న పార్టీలో చేరిపోతున్నారు. మమ్మల్ని చేర్చుకుంటే మీకీ లాభాలుంటాయని పవర్లో ఉన్న పార్టీకి ఆఫర్లు కూడా ఇస్తున్నారు. ఇదేంటి అంతా రివర్స్లో ఉంది అని అధికార పార్టీ ఆలోచనలో పడితే ఆలసించిన ఆశాభంగమని తొందర పెడుతున్నారు. ఏ అడ్డంకులు రాకుండా పార్టీలో చేర్చుకోవడం ఎలాగో సలహాలిచ్చి మరీ అర్జెంటుగా కండువా మార్చేసుకుంటున్నారు. ఈ మాత్రం దానికి అంత ఆలోచిస్తారే అని చనువుగా విసుక్కుంటున్నారు కూడా. ఈ మాత్రం తెలియకుండా పరిపాలన ఎలా చేస్తారు అని లాజిక్లు లాగుతున్నారు. దీంతో అధికారంలో ఉన్న పార్టీలు కూడా ఉబ్బి తబ్బిబ్బైపోయి ఇంత అతి తెలివైన నేతలు తమకు అవసరమే కదా అనే భ్రాంతిలో పడిపోతున్నాయి. ఇక్కడ అధికార పార్టీలకు అవసరమైనప్పుడు ఆపరేషన్ ఆకర్ష్ ఉంటుంది. కానీ పార్టీల అవసరంతో సంబంధం లేకుండా తమ అవసరాలే పరమావధిగా నేతలు సరికొత్త వ్యూహాలు రచిస్తున్నారు. అందుకోసం పవర్లో ఉన్న పార్టీలకు కొత్త డౌట్లు పుట్టించడానికి కూడా వెనకాడటం లేదు. పైగా మీ మంచి మేం కోరి చెబుతున్నాం, ఆ తర్వాత ఏమనుకున్నా ఉపయోగం ఉండదని నిష్ఠూరమాడుతున్నారు. దీంతో ఎందుకొచ్చిన గొడవలే అని ఎక్కువ మంది నేతలుంటే మంచిదే కదా అని పార్టీలు అనుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 2 దశాబ్దాలుగా పవర్ పాలిటిక్స్ పీడందుకున్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆపరేషన్ ఆకర్ష్ కామన్. ప్రతిపక్షం నుంచి నేతలు పొలోమంటూ పవర్లో ఉన్న పార్టీకి వెళ్లిపోవడము అంతే కామన్ అన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికలు జరిగి 2 నెలలు తిరక్కముందే తెలంగాణలో రాజకీయ వలసలు జోరందుకున్నాయి. లోక్సభ ఎన్నికల్లో విజయ్ ఢంకా మోగించేందుకు కాంగ్రెస్ నేతలు ఆపరేషన్ ఆకర్ష్ షురూ చేశారు. పలువురు బీఆర్ఎస్ నేతలు కేసీఆర్ కు జలకిచ్చి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి సిద్దమవుతున్నారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ లో కీలక నేతలుగా చలామణి అయిన వారు సైతం ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్దమవ్వడం బీఆర్ఎస్ వర్గాల్లో కలకలం రేపుతోంది. కేవలం కాంగ్రెస్లోకే కాదు, బీజేపీలోకి నేతలు క్యూ కడుతున్నారు. పవర్ పాలిటిక్స్ లో ఆరూరి రమేష్ ఎపిసోడ్ కొత్త ట్రెండ్ సృష్టించింది. ఒకే నేత కోసం 2 పార్టీల నేతల పోటీలు, సినీ ఫక్కీలో చేజింగ్లు జరిగాయి. తెలంగాణ నుంచి 15 ఎంపీ స్థానాలు ఖరారు చేసిన బీజేపీ అందులో 7 కొత్తగా పార్టీలో చేరిన వారికే అవకాశమిచ్చింది. పెండింగ్లో ఉన్న సీట్లు కూడా చేరబోయే నేతల కోసమే హోల్డ్లో పెట్టారనే చర్చ జరుగుతోంది. బీజేపీ అనే కాదు, ఏ పార్టీ చూసినా వలస నేతలకు కొన్ని టికెట్లు రిజర్వ్ చేస్తోంది. కొన్ని స్థానాల్లో అయితే టికెట్టు ఖరారు చేసిన తర్వాత సదరు నేతలు పార్టీ కండువా కప్పుకునే చిత్రాలు కూడా చూడాల్సొస్తోంది. పవర్ పాలిటిక్స్ కొత్త పుంతలు తొక్కుతూ చివరకు ఎటు దారితీస్తాయోనే చర్చ జరుగుతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
తెలంగాణలో అధికారమే లక్ష్యంగా వలసలు కొత్తేం కాదు. రాష్ట్రం ఏర్పాటైన తొలి రోజుల్లోనే టీడీపీ ఎల్పీ అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్లో విలీనమైంది. ఆ తర్వాత 2018 ఎన్నికలు ముగిశాక కాంగ్రెస్ నుంచి 12 మంది ఎమ్మెల్యేలు గులాబీ కండువా కప్పుకున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఎన్నికలు ముగిశాక మొదట స్థానిక సంస్థల్లో అవిశ్వాసాల పేరుతో వలసలకు రంగం సిద్ధమైంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కింది స్థాయి నేతలంతా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చేశారు. జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా అదే పని చేశారు. ఇప్పుడు ఎంపీలు కుదిరితే బీజేపీ, లేకపోతే కాంగ్రెస్ అంటూ జంప్ అయిపోతున్నారు. ఎమ్మెల్యే స్థాయి నేతలు కూడా పవర్ వెతుక్కుంటున్నారు. ఏపీలో కూడా 2014లో టీడీపీ గెలవగానే వైసీపీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలు పసుపు కండువా కప్పుకున్నారు. ఆ తర్వాత 2019లో జగన్ గెలిచాక టీడీపీ ఎమ్మెల్యేలు కొందరు అనుబంధ సభ్యుల ట్యాగ్తో వైసీపీ పంచన చేరారు. ఇలా రాష్ట్రం ఏదైనా, పార్టీ ఏదైనా సరే ఆపరేషన్ ఆకర్ష్ కామన్ గా మారిపోయింది. ఏ పేరు పెట్టుకున్నా జరుగుతున్న తంతు మాత్రం పవర్ పాలిటిక్సే.
నిజానికి ఉమ్మడి రాష్ట్రంలోనే వలసల ట్రెండ్కు బీజం పడింది. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలమేసింది. విచిత్రమేమిటంటే అప్పుడు బాధితుడిగా ఉన్న కేసీఆరే ఆ తర్వాత అధికారం వచ్చాక వలసలకు తెరలేపడం, ఎవరికి వారే నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అని ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడం జరుగుతోంది. ఇక్కడ ఎవ్వరికీ మినహాయింపులు లేవు. అవకాశం వచ్చిన ప్రతి ఒక్కరూ వలసలను ప్రోత్సహించిన వారే. తక్కువ మెజార్టీతో అధికారం దక్కితే స్థిరమైన ప్రభుత్వం కోసమంటారు. భారీ మెజారిటీ వస్తే ఇక్కడ ఉండి చేసేదేముంది అంటారు. ఏ కారణమూ దొరక్కపోతే విధానాలు నచ్చాయంటారు. ఇలా ఏదో ఒక సాకు చెప్పి పవర్లో ఉన్న పార్టీలోకి చేరేదాకా ఒడ్డున పడ్డ చేపల్లా గిలగిలా కొట్టుకుంటున్నారు నేతలు. మామూలు రాజకీయంలో మజా ఏముంది, పవర్ పాలిటిక్స్లోనే కిక్కుంది అంటున్నారు నేతలు. పార్టీలు కూడా అదే బాటన నడుస్తున్నాయి. పార్టీలు నేతలు ఒకటైపోయిన తర్వాత ఇక పవర్ పాలిటిక్స్ కు లోటేముంది అనే చర్చ జరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాలు ఎక్కడ చూసినా ఇదే తీరు ఉంది. ఏదో ఒక కారణం చెప్పడం, గోడ దూకేయడమే పనిగా పెట్టుకుంటున్నారు నేతాశ్రీలు. దశాబ్దాలుగా రాజకీయంలో ఉన్న నేతలు, నిన్న కాక మొన్న రాజకీయాల్లోకి వచ్చిన నేతలు, ఎవ్వరికైనా సరే పవరే పరమావధి. అంతకు మించి ఆలోచించడానికి కూడా ఇష్టపడడం లేదు. అసలు నేతల అధికార కాంక్ష విపరీతంగా పెరగడం వల్లే ప్రభుత్వాలు 5 ఏళ్లు ఉంటాయనే గ్యారంటీ లేకుండా పోతోంది. పవర్లో ఉన్న పార్టీలోకి వెళ్లాలనుకోవడం ఫస్ట్ స్టెప్. కానీ మరికొందరు నేతలు ఇంకా విపరీతంగా ఆలోచిస్తున్నారు. తమకు నచ్చిన పార్టీలో చేరి ఆ పార్టీని అధికారంలోకి తేవడానికి పవర్లో ఉన్న పార్టీని అస్థిరపరిచే ప్రయత్నాల్లో పాలు పంచుకుంటున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేల చెవిలో జోరీగల్లా రొదపెడుతూ మీ సర్కారుకు మూడింది, ఆపరేషన్ మొదలైపోయింది అని బెదిరించి లొంగ తీసుకుంటున్నారు. లొంగకపోతే కళ్లు చెదిరే ఆఫర్లిస్తున్నారు. ఇలా తమతో పాటు కొందరు నేతల్ని వెంట తీసుకొచ్చే నేతల్ని ప్రత్యేకంగా చూసుకుంటామంటూ పార్టీలిచ్చే హామీలు కూడా ఇలాంటి ట్రెండ్కు తెరతీశాయి. ఇలా ఒక్కటేంటి, పవర్ పాలిటిక్స్ పేరుతో చెప్పలేనన్ని బాగోతాలు జరుగుతున్నాయి. పార్టీలు నేతలు చేస్తున్న పవర్ పాలిటిక్స్ చూసి జనానికి మతిపోతోంది. అసలేంటి రాజకీయం, నేతలు ఇలా తయారయ్యారేంటి, కళ్లు మూసి తెరిచేలోపు పవర్ కోసం పార్టీ మార్చడమేంటి, ఈ రాజకీయంతో సమాజాన్ని ఎటు తీసుకుపోతున్నారు అనే ప్రశ్నలకు ఎవరు సమాధానమిస్తారో తెలియక అయోమయంలో పడిపోతున్నారు. నేతలు మాత్రం తాము చేసే పనులతో జనానికి జ్ఞానోదయం చేస్తున్నామని ఫీలైపోతున్నారు. అధికారం కోసం జనం కావాలి, కానీ అధికారంలో ఎలా పాలు పంచుకోవాలో తెలిసాక ఇక జనంతో పనేంటి అని తెగిస్తున్నారు నేతలు. గెలిపిస్తే గెలవడం కాదు, గెలిచేలా చేసుకుంటాం, గెలవకపోయినా పెత్తనం చలాయిస్తాం. ఇలా అంతకంతకు ముదురుతున్న పవర్ పైత్యం విపరీత పోకడలకు దారితీస్తోంది. అధికార మత్తుకు అలవాటు పడ్డ నేతలు ఎక్కడా వెనుకంజ వేయడం లేదు. ఎప్పటికప్పుడు కొత్త లోతులకు దిగజారుతూనే ఉన్నారు. దిగజారడానికి ఇంకేముందులే అనుకునే లోపే జనానికి షాక్ ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు పవర్ పాలిటిక్స్ లో కొత్త పైత్యాల్ని పరిచయం చేస్తున్నారు. రాజకీయంలో ఇవన్నీ కామనే అని తమకు తాము సరిపెట్టుకోవడమే కాదు, మీరూ నేర్చుకోండని ఓటర్లకు హితబోధ చేస్తున్నారు. మీ పని మీరు చేశారు కదా, మా పని మమ్మల్ని చేయనివ్వరేంటి అని నిలదీస్తున్నారు. ఓటేయడం వరకే మీ పని, ఏ పార్టీలో ఉండి రాజకీయం చేయాలో అది మా పని అంటున్నారు.
మీరెన్ననుకున్నా పార్టీలోకి వెళ్తున్నా అభ్యంతరం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. యథా ప్రజా తథా రాజా అంటున్నారు. మీరు ఒకే పార్టీకి అధికారం అప్పగిస్తే మేము అదే పార్టీలో ఉంటామని సూక్తులు చెబుతున్నారు. మీరు 5 ఏళ్లకోసారి పవర్లో ఉన్న పార్టీలను మార్చొచ్చు కదా, మేం పార్టీలు మారితే నేరమా అని నిలదీస్తున్నారు. ఇలా ఎదురుదాడి చేసే నేతల్ని ఏమనాలో తెలియక జనం తెల్లబోతున్నారు. నిజానికి జనం కూడా పవర్ పాలిటిక్స్ ని సీరియస్ గా తీసుకోవడం లేదు. ఇదంతా మామూలే కదా అని నేతలు అలవాటు చేసిన స్థితిలోనే బతికేస్తున్నారు. పైగా ఏ నేత ఎన్ని పార్టీలు ఎప్పుడెప్పుడు మారాడో కూడా చర్చలు పెట్టుకుంటున్నారు. మొత్తం మీద రాజకీయాలంటే పవర్ పాలిటిక్సే అంటున్నారు నేతలు. జనాన్ని కూడా అలా ట్యూన్ చేసేశారు. చివరకు ఏళ్ల తరబడి ఒకే పార్టీలో ఉండే నేతల్ని పిచ్చోళ్లనుకునే దుస్థితి వచ్చేసింది. కాలంతో పాటు మారాలి, అంతేకాని ఒకే పార్టీని పట్టుకుని వేలాడితే ఎదుగు బొదుగు ఏముంటుంది అని నేతలే కాదు జనం కూడా అనుకునే పరిస్థితి వచ్చేసింది. మరి అధికారమే లక్ష్యంగా పవర్ పాలిటిక్స్ చేస్తున్న నేతలు రాబోయే రోజుల్లో ఇంకెన్ని కొత్త అలవాట్లు జనానికి అలవాటు చేస్తారో చూడాల్సి ఉంది. పవర్ ఉంటేనే పొలిటీషియన్, పవర్ లేకపోతే పరువు పోదు అంటున్నారు నేతలు. ఎక్కడ పవర్ ఉంటే అక్కడికి రెక్కలు కట్టుకుని వాలిపోతున్నారు. ఉన్న పార్టీ పవర్లోకి వస్తే ఓకే, లేకపోతే పవర్లోకి వచ్చిన పార్టీలోకి దూకేయడానికి క్షణం కూడా ఆలోచించడం లేదు. మన దేశంలో ప్రజాస్వామ్యం అమల్లోకొచ్చాక తొలినాళ్లలో అంతా బాగానే ఉంది. ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా పోటీ చేసేవారు నిజాయితీగా ఉండేవాళ్లు, విలువలకు విలువిచ్చేవారు. ఆయా రాజకీయ పార్టీల సిద్ధాంతాలను త్రికరణ శుద్ధిగా గౌరవించేవారు. పదవి ఉన్నా లేకున్నా ఆఖరి శ్వాస విడిచేంత వరకు అదే పార్టీలో కొనసాగి పార్టీ పట్ల తమ విధేయతను చాటుకునేవారు. రాజకీయ పార్టీలు సైతం ఎంతో నిబద్ధతతో తమ పార్టీల ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులను ఆదరించి అందలమెక్కించి హక్కును చేర్చుకునేవి. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. రాజకీయ పార్టీల్లో గానీ రాజకీయ నాయకుల్లో గానీ సైద్ధాంతిక నిబద్ధత టార్చ్ వేసి చూసినా కనపడడం లేదు. అధికారమే పరమావధిగా యథేచ్ఛగా పార్టీలు మారుస్తూ రాజకీయాల్లో నైతిక విలువలకు తిలోదకాలిస్తున్నారు. నిబద్ధత అంటే ఏంటి అని అడుగుతున్నారు నేతలు. పార్టీలు కూడా దశాబ్దాల తరబడి ఉన్న నేతల్ని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. పైగా వారిపై డిమాండ్ లేని పనికిమాలిన నేతలుగా ముద్రలేస్తున్నాయి. గతంలో ప్రతి రాజకీయ పార్టీకి చెందిన నాయకులు క్రమశిక్షణ ఉల్లంఘనలతోనో ఆర్థిక నేరారోపణల కారణంతోనో పార్టీ నుండి బహిష్కరణ చేస్తే ఇతర రాజకీయ పార్టీలు వారిని ఆదరించేవి కావు. కానీ ప్రస్తుతం అలా ఓ రాజకీయ పార్టీ నుండి బహిష్కరణకు గురైన నేతల కోసం ఇతర పార్టీలు రెడ్ కార్పెట్ వేసి welcome చెప్పడానికి సిద్ధంగా ఉన్నాయి. అసలు బహిష్కరణ చేయకముందే ఇటొచ్చేయండి అని కన్నుగీటుతున్నాయి. దీంతో క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటేనే పార్టీలు భయపడే పరిస్థితి దాపురించింది. అధినేతల కనుసన్నల్లో పార్టీలు నడిచే కాలం పోయి అధిష్టానాలను బెదిరించి బ్లాక్మెయిల్ చేసే నేతలదే రాజ్యమనే స్థితి వచ్చేసింది. ఇక్కడ పార్టీల నిర్వాకం కూడా తక్కువేమీ కాదు. గెలిచేవారే మొనగాళ్లంటూ డబ్బున్న నేతల్ని నెత్తిన పెట్టుకుని పవర్ పాలిటిక్స్ కు గేట్లెత్తేస్తున్నాయి. నిజానికి తాము ఎంతో ఇష్టంతో ఓట్లేసి గెలిపించిన నాయకులు అధికార వ్యామోహంతో ఇతర రాజకీయ పార్టీల్లో చేరుతున్న వైనం పట్ల ప్రజలు తీవ్ర అసహనానికి గురవుతున్న మాట పచ్చి నిజం. ఎందుకంటే క్షేత్రస్థాయిలో తాము వ్యతిరేకించిన రాజకీయ పార్టీల్లోకి పవర్ సాకుతో నేతలు చేరిపోతుంటే ఇక తాము ఎవరికి ఓటేసి ఏం ప్రయోజనమని నిట్టూరుస్తున్నారు.
దేశంలో, రాష్ట్రంలో ఏక పార్టీల ప్రభుత్వాలు ఏర్పాటు అసాధ్యంగా మారి సంకీర్ణాల యుగం ప్రారంభమైన తర్వాత అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఫిరాయింపులే ఆయుధంగా ఉపయోగపడిన వైనం బహిరంగ రహస్యమే. ప్రత్యక్షంగా ఎన్నికల్లో గెలవడం కన్నా గెలిచిన వారిని ఫిరాయింపులతో ప్రోత్సహించడం ద్వారా మెజార్టీని సాధించి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవడం సులభమనే భావన అన్ని రాజకీయ పార్టీల మనసుల్లోకొచ్చేసింది. అవి ఆ పని చేసి చూపిస్తున్నాయి కూడా. నిజానికి ఈ తతంగం గతంలో ఎన్నికలు జరిగాక ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజారిటీ లేనప్పుడు జరిగేది. కానీ నేడది ఎన్నికల్లో గెలిచే శక్తి కలిగిన రాజకీయ నాయకులు తమ పార్టీలో అందుబాటులో లేరనే భావనతో కేవలం గెలుపు గుర్రాల అన్వేషణలో భాగంగా ఇతర రాజకీయ పార్టీల నుండి తమ పార్టీలోకి వలసలను ప్రోత్సహించే స్థితికి మళ్లిందని చెప్పక తప్పదు. కానీ ఆ ట్రెండ్కు ఇప్పుడు కాలం చెల్లిపోయింది. పవర్ అంటే పార్టీకేనా, మాకు వ్యక్తిగతంగా పవర్లో భాగం కావాలంటున్నారు. పార్టీల అవసరాలున్నప్పుడే గేట్లు తెరుస్తామంటే కుదరదు, మాకు పవర్ కావాల్సిందే అంటూ పవరున్న పార్టీ గేట్లను నిరంతరంగా తడుతూనే ఉన్నారు నేతలు. తీయకపోతే బద్దలు కొట్టి లోపలికొచ్చేస్తామంటున్నారు. అటు పార్టీలు కూడా ఇలా వచ్చి నేతల్లో పనికొస్తారనుకున్న నేతలకు సీక్రెట్గా కండువాలు కప్పేసి మిగతా వారిని తరిమేస్తున్నాయి. ఎవరికి వారే పవర్ కోసం దేనికైనా తెగిస్తున్నారు. పార్టీలు, నేతలు పోటీ పడి పవర్ పాలిటిక్స్ చేస్తున్న తరుణంలో ఈ రాజకీయం సరికొత్త ఎత్తులకు వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. రాజకీయాల్లో అధికారానికి ప్రాధాన్యత పెరిగిపోయింది. దీంతో పార్టీలెప్పుడూ పవర్లో ఉండాలని ఆలోచిస్తున్నాయి. అందుకోసం బలమైన నేతలు అనుకున్న వారిని కాపాడుకునే టెన్షన్తో గడిపేస్తున్నాయి. అసలు తాము ప్రజల కోసం ఉన్నామని, వారిని పట్టించుకోవాలని ఆలోచించే తీరిక ఎవ్వరికీ లేదు. దీంతో ప్రజా సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటున్నాయి. ఏమీ చేయలేదనే విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రత్యర్థుల్ని తిట్టేసి పవర్లోకొచ్చే ప్లాన్లు గీస్తున్నారు. ఇలా పవర్ పాలిటిక్స్ అన్ని రకాలుగా ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయి. ఎన్నికల ప్రక్రియని అపహాస్యం చేస్తున్నాయి. ఓటర్లను పూచికపుల్ల కంటే హీనంగా చూస్తున్నాయి. పార్టీలు ప్రోత్సహిస్తున్నంతకాలం రాజకీయ పార్టీలు ప్రజలకు కావాల్సినవి విస్మరించి పార్టీ కోసం, అధికారం కోసం ఏం కావాలో అవే చేస్తున్నాయి. అధికారమే ఆక్సిజన్ అంటున్నాయి పార్టీలు. పవరే ప్రాణమంటున్నారు నేతలు. ప్రతిక్షణం పవర్ జపం చేస్తూ సరికొత్త సమీకరణాలకు తెరతీస్తున్నారు. ఓ ప్రకటన ఇచ్చినా, ఓ మీటింగ్ పెట్టినా, చివరకు ట్వీట్ చేసినా కూడా అంతిమ లక్ష్యం పవర్ పాలిటిక్స్ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎవరికి వారే పవర్ మానియాక్గా మారిపోతున్నారు. అధికారంలోకి రావడానికి కొత్త మార్గాలు కనుక్కుంటున్నారు. అధికారం లేకపోతే అనే ఊహను భరించడానికి కూడా ఎవ్వరూ సిద్ధంగా లేరు. జనం నాడిపట్టి ముందే పవర్లోకొచ్చే పార్టీలోకి చేరేవారు కొందరైతే, ఆలస్యంగా అయిన అధికార పార్టీని వెతుక్కుంటూ వచ్చేవారు మరికొందరు. ఎప్పుడొచ్చినా ఎలా వచ్చినా అందరి లక్ష్యం అధికారమే. పవర్ లేకుండా పొలిటీషియన్ ఏంటి అనే నేతలు సెటైర్లు వేస్తున్నారు. పైగా నియోజకవర్గాల్లోకి వెళ్తే జనం పనులు చేయమని అడుగుతారు. పవర్ లేకుండా అధికారులు మాట వింటారా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇలా ప్రజాసేవ చేయడానికి తాము పవర్ పాలిటిక్స్ చేస్తుంటే ఎవరూ అర్థం చేసుకోరే అంటూ బొంగమూతులు పెడుతున్నారు. రాజకీయమే కాదు, ప్రజాస్వామ్య మూలసూత్రం కూడా అధికారంలోనే ఉందని కొత్త అర్థాలు చెబుతున్నారు. రాజకీయ పార్టీలు అధికారం కోసం పాకులాడుతున్నాయి. ఎన్నికలు రాగానే గెలుపు గుర్రాలను వెతుకుతున్నాయి. అలాంటప్పుడు నేతలు మాత్రం పవర్కి దూరంగా ఉండడం సాధ్యమా అనేది అసలు ప్రశ్న.
ఎన్నికల్లో గెలవలేకపోయినా కనీసం పవర్లో ఉన్న పార్టీలో ఉండైనా పవర్ ఎంజాయ్ చేయాలనే పవర్ సూక్ష్మంతో బతికేస్తున్నారు మన నేతలు.